सम जाम सर డిఫరెంట్ ప్రోగ్రామ్ మనం చూడబోతున్నాం ఇవాళ నాలుగు డాక్స్ అద్భుతమైన ప్రదర్శన ఇవ్వబోతున్నాయి నిజంలో ఒక ధైర్యం దిశలో ఈ రోజున ఏదైనా స్త్రీలకి ఇబ్బంది కలిగితే ఒక్క క్షణం సెల్ ఫోన్ నుంచి మెసేజ్ ఇస్తే చాలు నిమిషాల్లో వచ్చి అక్కడ పోలీస్ వారు వాళ్ళని రక్షిస్తున్నారు ఇలా ఎన్నెన్నో అలాగే ఎవరికి అందరికి హెడ్ సెక్షన్ వాళ్ళు నెంబర్స్ ఇస్తున్నారండి మీరు ఏ ఎన్నో నెంబర్లో అవార్డు తీసుకోబోతున్నారో ఆ నెంబర్స్ కలెక్ట్ చేసుకోవాలి ప్రశాంతంగా కూర్చోవాలి స్టేజీకి పక్కగా అందరూ కూడా లైన్లో వచ్చి మధ్యలో అవార్డు తీసుకుని ఎడం పక్క నుంచి కండికి దిగడం ఇది ప్రతి సంవత్సరం అందరికీ తెలుసు ఈ సంవత్సరం కూడా అదేవిధంగా శిక్షణ పాటిస్తారని మేము కోరుకుంటున్నాం అవార్డుస్ ఇప్పుడు వీడు చేయబోయే పెర్ఫార్మెన్స్ వంద వందనాలు వంద నాలుగు సెంట్ తెలుసా గర్ల్స్ హై స్కూల్ ఏలూరు ఏలూరు ఏఆర్ వారు గౌరవ ముఖ్య అతిథి గారిని శ్రీమాన్ సెవెంటీ ఎయిట్ ఇండిపెండెన్స్ డే పరేడ్ ఫార్ ఆర్మీ

మొత్తం అందరూ కూడా మా యొక్క బంధనాన్ని మీరు స్వీకరించడానికి మీరు మీ ఈ సంకటంలో బయలుదేరి వచ్చి మా పేరెంట్ పర్యవేక్షణ చేయబోగా ఆహ్వానిస్తున్న వాళ్ళు పరిగారు పేరెంట్ కమాండర్ గారితో పాటు జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా జిల్లా సూపరింటెండెంట్ పోలీస్ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ గారు ఈ ఉన్నారు మన ముఖ్య అతిథి శ్రీ కొను చాలా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి గౌరవ మంత్రి వర్యులు టేలెట్ పర్యవేక్షణకి ప్రవేశించాను వెనక్కి రావాలి

సివిల్ ఉమెన్ పోలీస్ ఉమెన్ కండిషెంట్ బి కాంతిప్రియ ప్రియ ఆ వెనకాల వస్తున్నారు హోమ్ గార్డ్స్ ఉమెన్ కంటెషెంట్ ఎస్ లక్ష్మి పాలండాల్ గారు సారూ చెల్లో ఆ తర్వాత వస్తున్నారు ఎన్సిసి గర్ల్స్ కంటీషెంట్ ఏ తల్లి అనిత గారి సారథ్యంలో ఆ తర్వాత మన ముందుకు వస్తున్నారు ఎన్సీసీ వాయిస్ కంటింజ్ కమాండర్ సంతోష్ అక్కడ నుంచి మనకి బ్యాండ్ అందిస్తున్న వారు బాన్ మాస్టర్ ఎంసిహెచ్ కుమార్ బాబు గారు ఇప్పుడు అందరు గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ప్రోత్సహించవచ్చుగా కోరుతున్నాం చప్పట్లు చాలా చప్పగా ఉన్నాయి ఎవరు చప్పట్లు బాగా కొడతారో వాళ్ళకి లాస్ట్ లో ప్రైజ్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కోరుతున్నాం

ఒకటే రాకి గట్టిగా సపోర్ట్ కొట్టండి అందరూ కూడా మనం కూడా అంత పర్ఫెక్ట్ గా చేయలేము ఆయన నెక్స్ట్ మనం ముందుకి రాబోతుంది బుల్లెట్ లా చూసుకుంటూ ఒక బుల్లెట్ ట్రైనింగ్ డాక్ రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో ఇప్పుడు బుల్లెట్ వస్తుంది ఎక్కడ లగేజ్ ఇస్తే బాంబు ఎక్కడ ఉందో అక్కడే నిలబడల్సింది చూస్తున్నాం మనం మీటర్ సుంకి దగ్గర ఏ మాత్రం గొడవ చేయటం సైలెంట్ గా ఉంటుంది ఇప్పుడు వెతకాలి అందులో బాంబు ఉందో లేదో చూద్దాం సార్ గ్రౌండ్లోకి వెళ్ళే వాళ్ళు వెనక్కి వచ్చేయండి సార్ మొత్తం ట్రాక్ మీద ఉన్న వాళ్ళని వెనక్కించండి సార్ మొత్తం ప్లీజ్ చూడండి ఇప్పుడైనా ఆయన చెయ్యి వాసం చూపిస్తారు యోధ చాలా ట్రైన్ చేయబడినటువంటి తన తను ఏమాత్రం ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా రంగ ప్రవేశం చేసింది యోధ అదిగో ఆయన ఇందాక మొహం దుడుచుకుని పెట్టినటువంటి ఖర్చు పదే చెప్పట కొట్టండి గట్టిగా వస్తుందండి అక్కడ ఖర్చీ ఎక్కడ ఉందో ఆ ఖర్చీ కూడా తను పట్టుకెళ్తా అదిగో క్యాచ్ చేస్తుంది గట్టిగా చెప్పండి కొట్టండి వెరీ గుడ్ లోదా దాని మాత్రం ఫైర్ ఏ మాత్రం లెక్క చేయకుండా ఆ ఫైర్ లో దమ్ చేసి తన డ్యూటీ అదుగు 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 మళ్ళీ చపట కొట్టండి గట్టిగా రాకీ రాకీ లాగా పెర్ఫామ్ పెంపకం పనులు కూడా మంజూరు చేయడం జరిగింది ప్రధావ రక్షిద్దాం ఆడపిల్లని చదివిద్దాం అనే నినాదంతో ముందుకు వస్తోంది మహిళా శిశు సంక్షేమ శాఖ వారి శకటం ఏలూరు జిల్లాలో రెండు వేల రెండు వందల ఇరవై ఐదు అంగన్వాడీ కేంద్రాల్లో గ్రామీణ గిరిజన పరిస్థితుల్లో అలాగే నాణ్యమైన పట్టాలు పొందిన వారికి ప్రభుత్వం నుండి పక్కా ఇల్లు నిర్మాణాలు పూర్తి చేస్తాం గతంలో టిట్కో గృహాలు మంజూరై నిర్మాణ పనులు పూర్తి కాని ఇళ్ల నిర్మాణ పనులను మార్చి ఇరవై ఇరవై నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం జిల్లాలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇల్లు మంజూరై బిల్లులు చెల్లింపులు జరగని ఇళ్లకు సంబంధించి బిల్లుల చెల్లింపులకు చర్యలు తీసుకుంటాం జిల్లాలో రెండు వేల పద్నాలుగు తర్వాత సొంత స్థలంలో ఇల్లు నిర్మాణంలో పునాదులు నిర్మించుకున్న వారికి ఇల్లు మంజూరు ఉత్తర్వులు రాని కారణంగా నిలిచిపోయిన ఇళ్లకు కొత్తగా ఇల్లు మంజూరు చేసి ఇల్లు నిర్మించిస్తామని తెలియజేసుకుంటున్నాం జిల్లాను అటు వ్యవసాయంతో పాటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేస్తున్నాం స్థానిక యువతకు అధిక సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు అందించే పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తున్నాం ఔత్సాహిక పాశ్రామికవేత్తలకు సింగిల్ విండో పథకం ద్వారా త్వరితగతిన అనుమతులు మంజూరు చేస్తున్నాం గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన మల్లవల్లి పాశామికారు అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తున్నాం గ్రామీణ ప్రాంతాల నుండి వలసలు అరికట్టేందుకు ఉద్దేశించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ప్రతి పేద కుటుంబానికి వంద రోజులు పని కల్పిస్తున్నాం ఈ ఆర్థిక సంవత్సరంలో కోటి ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల పని దినాలు లక్ష్యానికి గాను ఇంతవరకు రెండు పాయింట్ మూడు ఐదు లక్షల కుటుంబాలలోని మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల ఉపాధి హామీ కూలీలకు తొంభై రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షల పని దినాలు కల్పించి రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల వేతనంగా చెల్లించాం ఈ ఆర్థిక సంవత్సరంలో నూట ముప్పై ఆరు కోట్ల రూపాయల మెటీరియల్ కంపోనెంట్ ద్వారా గ్రామాలలో రోడ్లు డ్రైన్లు వంటి మౌలిక సదుపాయాలు అంచనాలు రూపొందించాం నాలుగు వేల ఏడు వందల ఎకరాల్లో మొక్కలు నా నాటే కార్యక్రమం చేపట్టాం